Welcome to CJ TV. B V Pattabhiram గారు. బీవీ పట్టాభిరామ్ అంటే తెలియని తెలుగువారు ఉండరు. ముఖ్యంగా విద్యార్థులైతే ఖచ్చితంగా వారి యొక్క మాటల్ని, వారి యొక్క స్పీచ్ల్ని ఫాలో అవుతూ ఉంటారు. అయితే బ్యాడ్ లక్ ఏంటంటే లాస్ట్ మంత్ జూన్ 30న వారు స్వర్గస్థులైనారు. ఈ సందర్భంగా వారి యొక్క సన్నిహితులు, వారితోటి కలిసి జర్నీ చేసిన వాళ్ళు అయితేనేంటి, వారి యొక్క శిష్య బృందం అయితే చాలామంది ఆయన్ని గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఇదే క్రమంలో త్వరలో ఒక సంస్కరణ సభ కూడా జరిగేటువంటి పని జరుగుతూ ఉంది. ఈ క్రమంలో వారితో పాటు జర్నీ చేసి వారి యొక్క శిష్యులు అనుకోండి, వారి యొక్క ఆప్తులు అనుకోండి, అలాంటి వారిలో ఒకరైనటువంటి మల్లం రమేష్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి అసలు ఏం చేస్తున్నారు, వారికి వారి యొక్క యాదిలు అంటే వారి యొక్క సంస్కరణ సభలో ఏ విధంగా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
నమస్తే అండి. అదే పట్టాభిరామ్ గారు మీకు పరిచయస్తులు బాగా, సో వారితో కలిసి కొంత జర్నీ కూడా చేశారు మీరు. ఈ క్రమంలో పట్టాభిరామ్ గారి యొక్క మరణం అనేది అందరితో పాటు మీకు కొద్దిగా ఎక్కువగా విషాదకరమైనటువంటి సంఘటనగా కూడా భావించవచ్చు. ఈ క్రమంలో వారి యొక్క సంస్కరణ సభని పెట్టాలనేటువంటి ఆలోచన మీరు ఉన్నట్టుగా మా దృష్టికి వచ్చింది. అది ఎలా జరుగుతుంది, అసలు ఆ యొక్క కార్యక్రమంలో ఏమేం చేయబోతున్నారు, ఆయన అభిమానులకు కానివ్వండి, ఆ యొక్క కార్యక్రమాన్ని రావాలనుకునే వాళ్ళు మీరు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటండి?
గౌరవనీయులు డాక్టర్ బీవీ పట్టాభిరామ్ గారికి జోహార్. పట్టాభిరామ్ గారు మా మిమిక్రీ గురువు డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి తర్వాత మాకు గురువు లాంటి వారు. నాకు హిప్నటిజం నేర్పిన గురువు గారు, మ్యాజిక్ ఐటమ్స్ ఇచ్చి మ్యాజిక్ ప్రదర్శించడానికి తోడ్పడ్డటువంటి గురుగారు పట్టాభిరామ్ గారు. మిమిక్రీ ఆర్టిస్ట్గా స్వతహాగా అయినప్పటికీ కూడా నేను మ్యాజిక్ కూడా కొంతకాలం ప్రదర్శించాను, హిప్నటిజం కూడా ప్రదర్శించాను. 3M అంటే మిమిక్రీ, మ్యాజిక్, మైమ్.
3 ఎమ్ములు.
3 ఎస్. ఈ 3 ఎంతో కూడినటువంటి ప్రోగ్రామ్స్ మాయా వినోదం పేరుతో డాక్టర్ కేవి రమణాచారి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1990, 91, 92 ఆ టైంలో వారు డైరెక్టర్గా ఉన్నప్పుడు జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది ఈ రంగం కళాకారులు, మిమిక్రీ, మ్యాజిక్, మైమ్ కళాకారుల్ని హైదరాబాద్లో వారి ఎత్తున స్టేట్ లెవెల్ ప్రోగ్రాం వారం రోజుల పాటు మార్నింగ్ టు ఈవినింగ్ పెట్టి అన్ని జిల్లాల నుంచి ముఖ్య కళాకారుల్ని రప్పించి, అప్పుడు ఇంతమంది కళాకారులు లేకుండే, సేకరించి, అప్పుడు కమ్యూనికేషన్ లేదు, అడ్రస్ తెలియదు, ఎవరెక్కడో తెలియదు, కానీ సేకరించి నేను ఖమ్మంలో ఉన్నాను, ఖమ్మం జిల్లా నుంచి నన్ను సెలెక్ట్ చేశారు. చేసి తీసుకొచ్చిన తర్వాత అంటే ఇక్కడ ఏంటంటే కేవి రమణాచారి గారు ఈ యొక్క డైరెక్టర్గా ఈ ప్రోత్సహించదలిచి ఈ కార్యక్రమానికి సహకరిస్తే ప్రభుత్వం తరఫున డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు, బీవీ పట్టాభిరామ్ గారు ఈ కార్యక్రమం రూపకల్పన చేశారు. అందుకు పట్టాభిరామ్ గారి కృషి ఎక్కువగా ఉంది.
ఓకే.
అది ఆనాటి నుంచి ఎందుకు చెప్తున్నంటే ఈ రంగాల కళాకారులకు తోడ్పాటు ఇవ్వడం వల్ల కంటిన్యూ అయింది ఈ వ్యవస్థ, 3M అనే వ్యవస్థ. అందరూ అనుసంధానం ఏర్పడి జిల్లాల వారికి హైదరాబాద్ తెలిసారు, హైదరాబాద్ వారికి జిల్లాల వారు తెలిసారు. ఆ తర్వాత అందరూ కలిసిమెలిసి ప్రయాణం చేస్తూ ప్రోగ్రాంల యొక్క స్థాయిని పెంచుకోగలిగారు, వాళ్ళ అవకాశాలు పెంచుకోగలిగారు పరస్పర సహకారం వల్ల.
ఓకే. ఓకే.
దానికి పట్టాభిరామ్ గారి యొక్క పాత్ర ఎక్కువగా ఉంది.
ఓకే.
మైమ్ రంగంలో జెన్నీ గారు అని సినిమా నటున్నారు, ఆయన కూడా తోడ్పాటు అందించారు.
అవును.
ఇది అయితే పట్టాభిరామ్ గారికి సంబంధించి ఈ మూడు రంగాల కళాకారులు వేణుమాధవ్ గారికి కానీ పట్టాభిరామ్ గారికి కానీ మేము వారు లేరు కాబట్టి రుణపడి ఉన్నామని వారి రుణం తీర్చుకోవాలంటే వారిని ఎలా తీసుకురాలేకపోయినా వారి పట్ల గౌరవం చాటి చెప్తే వారి యొక్క లక్ష్యాలు వారి ఇతర కళాకారులు కూడా పాటిస్తుంటారు. కాబట్టి మరి మేము సంస్మరణ చేయదలుచుకున్నాము, చేయాల్సిన బాధ్యత మాకుంది. ఇప్పటికే వారి కుటుంబ నేతృత్వంలో మొన్ననే శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి సత్యసాయి జరిగింది.
అవును.
ఎమెస్కో వారు దానికి ఆర్గనైజేషన్ బాధ్యత Organisation బాధ్యత తీసుకున్నారు.
స్పాన్సర్ చేశారు. Okay. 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 Okay.
తర్వాత అక్కడికి మిమిక్రీ, మ్యాజిక్, మైమ్ కళాకారులు, రచయితలు, ప్రముఖులు, వివిధ రంగాల వారు, అధికారులు, రాజకీయ వర్గాల్లో రాజకీయ దీనికి సంబంధం లేదు, వ్యక్తిగతంగా వచ్చారు. అది బాగా జరిగింది. తర్వాత మేము కూడా 3M కళాకారుల వరకు మేము కూడా వారిని గౌరవించాలి. ఎందుకంటే అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమాలు జరిగాయి.
అవును.
అదేవిధంగా మాకు సంబంధించి 3M కళాకారులుగా మేము కూడా నిర్వహించాలని రవీంద్ర భారతిలో 14వ తేదీ సాయంత్రం సోమవారం సాయంత్రం 6 గంటలకు ఈ యొక్క కార్యక్రమాన్ని పట్టాభిరామ్ గారి యొక్క సంస్మరణ కార్యక్రమం నిర్వహించాలని అనుకున్నాం.
ఓకే.
డాక్టర్ కేవి రమణాచారి గారు ఆ రోజు వస్తున్నారు. వారి యొక్క ప్రోద్బలంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా Ravindra Bharati mini conference hall ఉంది కదా, అది మాకు ఉచితంగా కేటాయించింది. మంచి కార్యక్రమాలకు ఇస్తూ ఉంటారు వారు. తెలంగాణ సాంస్కృతిక శాఖ, భాషా సాంస్కృతిక శాఖ మామిడి కృష్ణ డైరెక్టర్.
ఓకే. అవును.
అయితే ఈ సందర్భంగా ఏమి చేయాలి, ఏం చెప్పాలి అనుకుంటే ఫస్ట్ ఈ 3M కళాకారులకు అనుసంధానం ఆ పట్టాభిరామం గారు యొక్క పాత్ర కూడా ఎక్కువ ఉంది కాబట్టి అది ప్రస్తావించుకోవాలి.
ఓకే.
తర్వాత కొంతమంది వారి గురించి మాట్లాడాలని తపన ఉంటుంది, కనీసం ఒక నిమిషం వారి గురించి మాట్లాడుకోవాలని తపన ఉంటుంది.
అవును.
ఆ కార్యక్రమానికి హాజరై ఆ భావాన్ని, ఆ ఫీల్ని ఇంటికాడ నుండి బాధపడే బదులు అక్కడికి వచ్చి ఒక ఫీల్ని ఎక్స్ప్రెస్ చేస్తే ఒక రిలాక్స్గా ఉంటుంది, గౌరవంగా ఉంటుంది, సాంప్రదాయంగా ఉంటుంది అనే ఉద్దేశం చాలా మంది సైకాలజిస్టులు కూడా ఉన్నారు.
అవును.
అంటే మేము మూడు రంగాలు మిమిక్రీ, మ్యాజిక్, మయం కళాకారులు ప్రధానం అయినప్పటికీ కూడా సైకాలజిస్టులు, ఇతర కళా సంస్థల వారు కూడా వస్తారు, ప్రముఖులు కూడా ఇంకా వస్తారు. ఆ ఎక్స్ప్రెస్ చేయడంతో పాటు వారు చేసినటువంటి సహాయాలు, సేవలు. పట్టాభిరామ్ గారు మనకు తెలిసింది ఏంటంటే రచయితగా, సైకాలజిస్ట్గా, మెజిషియన్గా, హిప్నాటిస్ట్గా, లేదా మంచి motivation speaker గా, గురువుగా తెలుసు.
అవును.
కానీ వారు సహాయం చేస్తారు, సేవ చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు అనేది చాలా మందికి తెలియదు.
ఇవన్నీ అంశాలు మనం ఎప్పుడు మాట్లాడుకుంటే ప్రస్తావనకు వస్తాయి.
అవును కదా.
పట్టాభిరామ్ గారికి సహకారం వారి సతీమణి గారు జయ గారు, వారి సహకారంతో ముందు పోతూ ఈయన అన్ని రకాల కార్యక్రమాలు చేసేవారు. ఆ మేడం గారు ఇప్పుడు ఈయన ఎవరికైనా సహాయం చేసిన అడ్డం పడేది.
ఓకే.
తర్వాత పట్టాభిరామ్ గారి సోదరుడు శ్రీ వివి సత్యనగేష్ గారు, వివి సత్యనగేష్ గారు పట్టాభిరామ్ గారి సోదరుడు ఈ రంగంలో. అంటే వారికి ఉన్న సోదరులలో ఒకతను కార్టూనిస్టు, ఆయన బివి వాళ్ళ సోదరుడు ఉన్నారండి, కార్టూనిస్టు ఉన్నారు ఒక ఆయన, నాకు పేరు ఇప్పటికైతే గుర్తురాలేదు. బివి రామారావు గారు ఉన్నారు, ఆయన సినిమా నిర్మాణ రంగంలో ఉన్నారు. అట్లా వేరే వేరే రంగాల్లో ఉన్నారు. అయితే సత్యనగేష్ గారు, బివి సత్యనగేష్ గారు, ఆయన కూడా సైకాలజిస్టు, ఒకప్పుడు మ్యాజిక్ చేసేవారు, ఈ రంగంలో ఉన్నారు.
ఓకే.
వారిని కూడా ఇన్వైట్ చేసి తనయుడు ప్రశాంత్ అమెరికాలో ఉంటాడు. ఈ దురదృష్టవశాత్తు ఆయన అమెరికాలో కానీ ఈ సంఘటన జరిగింది, మళ్ళీ ఇక్కడ రావటం జరిగింది.
ఓకే.
ఈ అందరం ఒకసారి మనము కలుసుకొని భావ వ్యక్తీకరణతో పాటు వారి పట్ల గౌరవాన్ని ప్రదర్శించుకొని వారు చేసిన మంచి పనులు తలుచుకుంటే మరి మనకు కూడా ఒక ఫీల్ అనేది పోతుంది.
అవును.
ఎందుకంటే ఇప్పటిదాకా ఎమోషనల్గా ఉన్నాం, అందరూ ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు, కొంతమంది మాట్లాడలేకపోతున్నారు.
అవును.
కాబట్టి అది మేము బాధ్యతగా భావించి రవీంద్ర భారతిలో ఏర్పాటు చేశాము 14వ తేదీ సాయంత్రం. అక్కడికి వచ్చిన ఎవరైనా రావచ్చండి. 3M కళాకారులు అంటే పరిమితం కాదు, మిగతా వాళ్ళు పట్టాభిరామ్ గారు అభిమానించే వాళ్ళు ఎవరైనా సరే రవీంద్ర భారతికి
అంటే ఇప్పుడు సంస్కారంలో ఆయనకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడటమేనా, అయితే మీరు నా కళలు ప్రదర్శించేది కూడా ఉంటుందా?
లేదు, ఈ ట్రిప్పులో కళలు ప్రదర్శించడం ఉండదు.
ఓకే.
భవిష్యత్తులో వారి జన్మదినోత్సవానికి కానీ లేదా ఇలాంటి అకేషన్ కానీ సంవత్సరం గడిచిన తర్వాత వేరే విషయం.
ఓకే.
ఇప్పుడు మాత్రం కళలు ప్రదర్శించే పరిస్థితి ఉండదు, చేయకూడదు కూడా.
ఓకే. ఓకే.
మొన్ననే కదండి జరిగింది, ఇప్పుడు చేయకూడదు.
అవును. ఓకే.
అదేవిధంగా ఆయన శిష్యులు చాలా మంది ఉన్నారు, పట్టాభిరామ్ గారి శిష్యులు. ఆయన చొక్కా వెంకటరమణ గారు, అంటే నేను కొన్ని పేర్లు చెప్తున్నాను. తర్వాత రఘుబాబు, అలీ, ప్రదీప్ రంగరేజు, బివి సత్యనాగేష్ గారిని చెప్పాను. ఆయన నన్ను పట్టాభిరామ్ గారిని నాకు పరిచయం చేసింది బివి సత్యనాగేష్ గారు, సైకాలజిస్ట్.
ఓకే. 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 అవును, లాస్ట్ టైం చెప్పారు.
ఆయన తర్వాత లోహిత్ మిమిక్రీ ఆర్టిస్ట్ ఉన్నాడు. అంటే సన్నిహితులు, శ్రేయోభిలాషులు, ఇదే నేపథ్యంలో శిష్యులు జీవీఎన్ రాజు మిమిక్రీ ఆర్టిస్టు.
ఓకే.
నేను వీళ్ళందరి తర్వాత స్థానంలో నేను ఉంటా తప్ప నేను సన్నిహితులైనప్పుడు కూడా అత్యంత సన్నిహితులు ఉన్నారు.
ఓకే. ఓకే.
నాతో సన్నిహిత్యం మాత్రమే ఉంది, అత్యంత సన్నిహితులు ఉన్నారు, అది చెప్పుకోవాలి.
అవునులేండి.
అట్లా కొంతమంది శిష్యులు ఇంకా చాలా మంది ఉన్నారు, పెద్ద లిస్ట్ ఉంది. అదే కొన్ని పేర్లు మాత్రం నేను చెప్పగలిగాను.
ఓకే. ఓకే. ఓకే.
సామల వేణు ఉదాహరణ చెప్తున్నాను, సామల వేణు, వసంత్ అనే మెజిషియన్, కొత్త అతను
అవును.
ఇట్లా చాలా మంది ఉన్నారు.
ఓకే.
మరి మీ అందరం కూడా ఇంకా ఇంకా చాలా మంది, వందల మంది అండి, వందల సంఖ్యలో ఉంటారు.
అదిలేండి. ఆయన శిష్యులు.
అందరం కొంచెం ఎమోషనల్గా ఉన్నాము. ఆ నేపథ్యంగా మేము సోమవారం 14వ తేదీ సాయంత్రం రవీంద్ర భారతిలో వారి సంస్మరణ కార్యక్రమాన్ని జరిపి వారికి నివాళి అర్పించేందుకు ప్లాన్ చేసుకున్నామండి. ఈ విషయాన్ని మీ మీడియా ద్వారా సంబంధిత కళాకారులకు
చేరవేయాలి,
జనానికి తెలియజేస్తున్నందుకు మీ మీడియా సీజే ఛానల్ వారికి కూడా, సీజే టీవీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది అండి ఏదైతే కీర్తిశేషులు రీసెంట్గా జూన్ 30వ తారీఖున స్వర్గస్థులైనటువంటి ప్రముఖ సైకాలజిస్టు డాక్టర్ B. V. Pattabhiram గారికి సంబంధించినటువంటి సంస్కరణ సభని ఇప్పుడు జూలై 14వ తారీఖున రాబోయే సోమవారం రోజున రవీంద్ర భారతిలో జరపనున్నారనే విషయాన్ని మల్లా రమేష్ గారు తెలియజేశారు. ఇది ఈరోజు చర్చ. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి CJ TV.